శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడితో చెబుతూ ఉన్నాడు ఓ రాజా చతుర్ముఖ బ్రహ్మ నారదునితో ఇలా అంటూ ఉన్నాడు ఓ నారద మాయా అనేటటువంటిది శ్రీమన్నారాయణుని ఆధీనములో ఉంటుంది మరి మేము మేమంతా మాయ ఆధీనములో ఉంటాం సత్వగుణము రజోగుణము తమోగుణము అనేటటువంటి మూడు గుణాలు శరీరాలు ఇంద్రియాలు ఇవన్నింటి వల్ల ప్రతి ఒక్క జీవి పుణ్యమో పాపమో చేస్తూ ఉంటారు అంటే జీవులు నిత్యులే అయినా ఈ గుణాల ఆధీనములో ఉంటారు హో నారదా ఈ రకంగా కాలం కర్మ స్వభావంచ మాయేసో మాయయా స్వయా తన మాయ ద్వారా శ్రీమన్నారాయణుడు కాలాన్ని జీవుల గతిని నియమిస్తూ ఉంటాడు ఆత్మన్ యదృచ్ఛయ్యా తాను మాత్రం స్వతంత్రంగా యథేచ్ఛగా ఉంటాడు సో నారదా భగవానుడు తన సంకల్పమాత్రము చేత ఈ ప్రకృతి ద్వారా అనేక రూపాలు నామాలుగా తానే కనిపిస్తాడు మొట్టమొదట కాలాత్ గుణవ్యతికర ఆ పరమాత్మ తన సంకల్పము వల్ల కాలము సత్వగుణము రజోగుణము తమోగుణము అనేటటువంటి ఈ మూడు గుణాలలో కాలము ద్వారా వైషమ్యాన్ని కలిగిస్తాడు పరమాత్మ ఇక జీవుడు ప్రకృతిలో చేరుతాడు పరమపురుషుడు కూడా జీవుడి ద్వారా ప్రకృతిలో చేరుతాడు దానివల్ల మహత్తత్వం ఏర్పడుతుంది అది రజస్సు కూ రజస్సుతో కూడినటువంటి రజోగుణముతో కూడినటువంటి సత్వగుణము వల్ల అహంకారముగా పరిణమిస్తుంది అహంకారం అంటే ద్రవ్యము జ్ఞానము క్రియ అనేటటువంటి మూడు విధములైన స్వభావము కలిగిన అహంకారముగా మహత్తత్వమే పరిణమిస్తుంది హో నారదా తమోగుణ ప్రధానమైనటువంటి అహంకారము నుండి మోహాన్ని కలిగించే ద్రవ్యాలు బయటికి వస్తాయి ఇక సత్వగుణ ప్రధానమైనటువంటి అహంకారము నుండి జ్ఞానము ప్రకాశము ఇంద్రియ ప్రవృత్తి కలుగుతుంది మొదట ఆవిర్భవించినటువంటి మహత్తత్వములో సత్వగుణము రజోగుణము మాత్రమే ఉంటాయి ప్రధానంగా తమోగుణము తక్కువగా ఉంటుంది రజోగుణము వల్ల క్రియాశక్తి వస్తుంది సత్వగుణము వల్ల జ్ఞానశక్తి వస్తుంది ఈ రెండు శక్తులు మహత్తత్వములో కనిపిస్తాయి అందులో నుండి వచ్చినటువంటి అహంకారతత్వములో ఇప్పుడు తమోగుణము ప్రధానంగా ఉంటుంది అంటూ చతుర్ముఖ బ్రహ్మ నారదుల వారికి సృష్టి క్రమాన్నంతటిని కూడా చెబుతూ ఉన్నాడు ఆ విషయాన్నే శ్రీసుఖయోగేంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు వీరిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణనే సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవసంయ పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతం ద్వైపాయనో విరహ కాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నరం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం తో జయం ఉదీరే అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ